హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex.
యూట్యూబ్లో పెడతారా? యూట్యూబ్లో పెడతావు కదా.
ఇదిగోండి, మేము హైదరాబాద్కి పెళ్ళికి వెళ్ళామని చెప్పాను కదా. లాస్ట్ వీడియో నలుగు వీడియో పెట్టాను. నలుగుకెళ్ళి పెళ్లి కొడుకు ఇంట్లో నలుగు పెట్టేసి మళ్ళీ ఆ రాత్రి మేము ఇక్కడికి వచ్చేసాము.
యూట్యూబ్లో పెట్టబాకు.
ఇక్కడ మా జాన్సన్ మా విమల మాత్రం అక్కడే ఉండిపోయారు, రాలేదు. ఇక్కడ పడుకోవడానికి ఏసీ లేదు, అక్కడైతే ఏసీ ఉందని చెప్పేసి అక్కడే ఉండిపోయారండి.
పెట్టలేదులే, ఫోటోస్ తీలా.
ఇదిగోండి పొద్దున్నే వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇక మార్నింగ్ లేచి అందరం రెడీ అయ్యాము పెళ్ళికి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి మాకు దగ్గరేనండి మేడ్చల్లో. ఇక పెళ్ళికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయామండి. ఇక తెలంగాణ పెళ్ళి ఎలా జరిగింది ఏంటి అనేది కంప్లీట్గా ఉంటుందండి ఈ వీడియోలో. ఒకే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే, ఇక ఇక్కడ అందరం రెడీ అయిపోయామన్నమాట. పెళ్ళి ఏమో 9:30కి అలా అన్నారు, కానీ 9:30 కన్నా పెళ్ళి ఎన్ని గంటల వరకు అయ్యింది ఏంటి అనేది చూస్తారు కదా మీరే ముందు ముందు. ఇక ఆ రోజు నేను రెడీ అవ్వడానికి చాలా టైమే పట్టిందండి. రెడీ అవ్వడానికంటే ఏదో పెద్ద నగలే వేసుకొని అలా అని కాదు, శారీ పైట పిన్ను విషయంలో చాలా విసిగించేసింది అనమాట. సరే నా శారీ సరే విసిగించిందో ఏమో, ఇది చాలా మెత్తగా ఉంటుందండి, పైట పిన్ను చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. మా జాన్సన్ పెళ్లిలో కూడా ఇదే కట్టుకున్నా. ఆ రోజు అసలు జస్ట్ చిటికలో కట్టేసుకున్నా అన్నమాట. పైట పిన్ను కూడా చాలా బాగా వచ్చింది. సరే ఆ రోజు ఎందుకో కానీ పైట పిన్ని విషయంలో చాలా విసిగిచ్చేసింది, అసలు పెట్టుకోలేకపోయాను అనమాట. సరే ఏదో అలాగా మా వాళ్ళు అటు పెట్టి ఇటు పెట్టి అటు పిన్నులు అటు ఇటు పెట్టి చేస్తున్నారు. సరే ఎట్టకేళ్ళకి అట్టకాదు ఇట్టకాదు అని చెప్పేసి నేనే ఎలాగోలాగ సర్దేసుకున్నా. సరే నాది అయిపోయిందా. ఇక మా బుజ్జి శారీ కూడా సేమ్ పరిస్థితి. ఆ అమ్మాయి కూడా మా జాన్సన్ పెళ్లిలో కట్టుకున్న శారీనే కట్టుకుంది. నేను మా బుజ్జి అలాగే మా మాధవి ముగ్గురం మళ్ళీ రిపీట్ చేసామన్నమాట మా జాన్సన్ పెళ్లిలో కట్టుకున్న శారీలు. మా బుజ్జిది కూడా ఎలాగోలాగ బయట పిన్ని పెట్టేసాము, సర్దేసాము. కానీ లాస్ట్కి మళ్ళీ మా బుజ్జి శారీ మార్చేసింది అనుకోండి, వేరే శారీ కట్టుకున్నది. అంటే అది సరిగా రాక కాదు, సరిగా వచ్చింది, సరే వేరే శారీ కట్టేసుకున్నది. ఎందుకంటే పెళ్ళిళ్ళలో వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు మా బుజ్జికి మా డాలీకి ఒకే కలర్ శారీలు తీసుకున్నారట. మా మంజు తీసుకున్నది ఒకే కలర్ శారీలు. సో అందుకే ఆ రెండు శారీ అంటే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఒకే కలర్ శారీలు కట్టుకో బుజ్జి అని చెప్పింది మా మంజు. అందుకే మా బుజ్జి కట్టుకున్న శారీ విప్పేసి మళ్ళీ వేరేది వేసుకున్నది అనమాట. ఇక రెడీ అయిపోయి ఇక ఇదిగోండి ఇక్కడ అందరం టిఫిన్లకు అన్నమాట, టిఫిన్లు చేస్తున్నాం. టిఫిన్లు అంటే అన్నమేనండి, అన్నం వండేసుకొని ఇక్కడేమో పుంటికూర పప్పు అన్నమాట. అది పుంటికూర పప్పు అంటే ఏదో అనుకునేరండోయ్, గోంగూర అన్నమాట. గోంగూర శనగపప్పు కూర అంటారు. గోంగూర పచ్చి శనగపప్పు వేసి కర్రీ చేసిందనమాట. అది నేనే అడిగాను మా మంజుని, మంజు అప్పుడు పుంటికూర పప్పు చేస్తున్నారు కదా బాగుంటుంది అది, డాలీ ఊరికే అనేది పుంటికూర పప్పు బాగుంటుంది పిన్ని అనేది అప్పుడు నా దగ్గర అంటే రేపు చేస్తాను లెక్క అని చెప్పింది. ఆ రోజైతే పుంటికూర పప్పు చేసింది, గోంగూర శనగపప్పు కూర. అలాగే నైట్ చికెన్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ కర్రీ కూడా కొంచెం ఉంటే వేడి చేసుకున్నారన్నమాట. వేడి చేసుకుని పూరీలు చికెన్ కర్రీ తినేవాళ్ళు తిన్నారు. నేనైతే ఈ గోంగూర శనగపప్పు కర్రీనే తినేస్తున్నా, నా ఫేవరెట్ కాబట్టి. యాక్చువల్లీ పెళ్ళికి వెళ్ళేటప్పుడు అంటే ఆల్రెడీ 9, 10:30 అలా అయిపోతుందేమో అక్కడ టైము.
మామూలుగా ఇంకా మధ్యాహ్నం అక్కడ భోజనాలు చేయాలి కదా. యాక్చువల్లీ నేనైతే తినను ఇంకా, ఎందుకంటే మళ్ళీ పెళ్లి కాడ తినాలి కాబట్టి ఖాళీగా పెట్టుకొని వెళ్తా కడుపు ఎప్పుడూ కూడా. సరే ఆ రోజు ఫోన్ చేశారన్నమాట పెళ్లి కొడుకు వాళ్ళకి, బయలుదేరారా అనని. అంటే ఆల్రెడీ చెప్పింది మా మంజు, లేట్ అవుతుంది వాళ్ళు అలా అంటారు, లేట్ అవుతుంది 9:30కి అలా అంటారు, లేట్ అవుతుంది అని చెప్పింది. సరే ఒకసారి ఫోన్ చేయండి, ఎక్కడున్నారో ఏంటో అంటే, అప్పటికే పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కొడుకు ఇంట్లో నుంచి బయలుదేరలేదు పెళ్లి మండపానికి. ఇక్కడ టైం ఉందిలే అని చెప్పి సర్లే మధ్యాహ్నం లైట్గా తిందాంలే, ఆల్రెడీ నా ఫేవరెట్ కర్రీ కదా అని చెప్పి ఇదిగోండి నేను కూడా తినేస్తున్నాను అక్కడ. అది కాక అందరూ తింటున్నారు కదా, అందరూ తినేటప్పుడు మనకు కూడా తినాలనిపిస్తుంది, ఎంత తినద్దన్నా కొంచెమైనా తినాలనిపిస్తుంది. సరే ఇక నేను కూడా మంచిగానే తింటున్నాను. అసలు ఇక్కడ ఆ రోజు నా లుక్కే నాకు బాగలేదనిపించిందండి, సెట్ కాలేదన్నమాట. ఎందుకంటే ఆ బ్లౌజ్కి ఆ శారీకి అలాగే నా మెడలో పసుపు తాడు మా అలెక్స్ని సన్నగా పేడించుకోరా అంటే ఇంత లావని పేడించుకొచ్చేసాడు అనమాట. అందులో అది కొంచెం బోట్ నెక్ కదా, ఎందుకు ఆ రోజు ఆ బ్లౌజు సరిగా సెట్ కాలేదనిపించింది. అంటే మా జాన్సన్ పెళ్లిలో కూడా ఏదోలా అనిపించిందిలే, సరే ఆ రోజు ఏదో కవర్ అయిపోయింది. ఈ రోజు అయితే మరీ మరీ అస్సలు బాగలేనట్టు అనిపించింది. ఇక ఇప్పడం వేసుకోవడం అలా ఏం ఇంట్రెస్ట్ లేదన్నమాట వేరే శారీ కట్టుకోవడానికి అది కూడా. ఇక ఇప్పుడు బయలుదేరుతున్నాం అన్నమాట. మేము ఎన్ని గంటలకు బయలుదేరుతున్నామో తెలుసా అండి? మేము బయలుదేరిందే 12:30కి అలా బయలుదేరుతున్నాం ఇంటి దగ్గర నుంచి. ఇదిగోండి మేమైతే త్వర త్వరగా వెళ్ళాము, అంటే మేము అనుకుంటూ వెళ్ళాము, అయ్యో పెళ్ళైపోతుందేమో పెళ్ళైపోతుందేమో అనుకుంటూ వెళ్ళామన్నమాట. అప్పటికి మధ్యలో ఫోన్ చేసాము, మా జాన్సన్ మా విమల మా జాన్సన్ ముందు వెళ్ళిపోయారు. వాళ్ళకు ఫోన్ చేసాము 11:30కి అలా ఫోన్ చేస్తే, ఏరా పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారా అంటే అప్పటికి కూడా మండపానికి పెళ్లి కొడుకు వాళ్ళు రాలేదు అని చెప్పాడండి. వామ్మో అనుకున్నాము. ఆహా సర్లే అయితే మనం నిదానంగా వెళ్దాంలే అని చెప్పేసి మేమైతే 12:30కి అలా బయలుదేరాము. మేము వెళ్ళే లోపల ఇదిగోండి ఇలా ఈ కార్యక్రమం జరుగుతూ ఉందన్నమాట. అంటే అమ్మాయికి వాళ్ళ ఆడపడుచు ఎవరో శారీ పెడుతుంది. ఆడపడుచు అంటే అబ్బాయి వాళ్ళ ఆడపడుచు అండి, అంటే అబ్బాయి వాళ్ళ పెదనాన్న కూతురు ఎవరో ఉంటారు కదా, అంటే అబ్బాయికి వాళ్ళ నాన్నకి ఆడపడుచులు ఎవరూ లేరన్నమాట. అంటే ఆడబిడ్డలు ఎవరూ లేరు అబ్బాయికి. అబ్బాయి వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలే, అక్క చెల్లెళ్ళు అయితే ఎవరు లేరన్నమాట. ఇక వాళ్ళ నాన్న తరపున బంధువులే కదా ఇవ్వాలని ఆ అమ్మాయి వాళ్ళ పెదనాన్న కూతురు ఎవరో ఆ అమ్మాయి అయితే పెళ్లి కొడుకు వాళ్ళు తెచ్చిన బట్టలు ఆ అమ్మాయికి ఇస్తుందన్నమాట. ఆ అమ్మాయి ఒళ్ళో పెట్టి ఆ అమ్మాయికి పసుపు తాడు వేస్తుందండి మెళ్ళో. ఇక్కడ ఇది రివర్స్ అండి, ఆంధ్ర సైడు ఇక్కడ తేడా ఏంటంటే ఇది కొంచెం తేడా అన్నమాట. అంటే ఇక్కడ మా ఆంధ్ర సైడ్ ఏం జరుగుతుంది, పెళ్లి కూతురు వడిబార శారీ తెస్తుంది అనమాట. పెళ్లి కూతురు తెస్తుంది ఇక్కడ శారీ, పెళ్లి కూతురు తెచ్చి ఆ అబ్బాయి అక్కకు కానీ చెల్లికి కానీ ఆ అమ్మాయి పెడుతుంది అనమాట. ఇక్కడ అబ్బాయి వాళ్ళు తెచ్చిన శారీ ఎలా చేస్తామంటే ముందు రోజు అమ్మాయి ఇంటికి పంపించేస్తాం ఆడపడుచుతోటే. అదే ఇక్కడ జరుగుతుందన్నమాట. అంటే ముందు రోజు పంపించే కార్యక్రమం ఆ పెళ్లిలోనే జరిపిస్తున్నారు వీళ్ళు. ముందు రోజు పంపిస్తాం మేము. అబ్బాయి తరపున ఒక ఆడపడుచును పంపించి ఇద్దరు పెద్దవాళ్ళని అలా పంపించి స్వీట్లు హాట్లు ఇచ్చి ప్రధానం అన్నమాట. దాన్నే ప్రధాన కార్యక్రమం అంటారు మా సైడు. ఆ ప్రధానంతో పాటు పంపించేస్తారు ఆ బట్టలు. ఇక అమ్మాయికి పెళ్లి కూతురు అయినప్పుడు అంటే అమ్మాయికి నలుగు పెడతారు కదా, అప్పుడే వేస్తారండి ఆ పసుపు తాడు కూడా. అప్పుడు ఇంటి దగ్గర వేసి తీసేస్తారు అనుకుంటా. కానీ ఇక్కడ మాత్రం తాళి కట్టే ముందు బట్టలు పెట్టి పసుపు తాడు కూడా ఆడపడుచు పసుపు తాడు వేసిందండి ఆ అమ్మాయి మెడలో. ఇక ఇక్కడ ఇదిగోండి అబ్బాయినేమో ఇలా ముందు కూర్చొని పెడతారు. ముందు కూర్చొని పెట్టి వెనకాల అమ్మాయికి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి ఈ తంతంతా జరిపిస్తారండి.
వామనాయ నమః, శ్రీధరాయ నమః, వివేకాయ నమః, రంగస్థాయ నమః, శ్రీకృష్ణః పరబ్రహ్మణే నమః.
ఇక ఇదిగోండి అమ్మాయికి చీర పెట్టే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇద్దరిని ఇలా కూర్చొని పెట్టి అబ్బాయికి ఇది రింగు తొడుగుతున్నారు అనుకుంటా. అంటే అమ్మాయి వాళ్ళు అబ్బాయికి రింగు పెడతారు కదా, సో అలా అబ్బాయికి ఏమో ఇప్పుడు రింగు తొడిగే కార్యక్రమము. ఇక ఇక్కడ పసుపు నీళ్ళల్లో అలాగే పాలల్లో కలిపి పాలల్లో ముంచి అబ్బాయికి రింగు తొడుగుతారండి. కానీ వాళ్ళు ఏంటంటే రింగు కూడా మామూలుగా మనమైతే వాళ్ళు ఏది నచ్చితే అదే, లేదంటే కపుల్స్ రింగులో అలా పెడతాం కదా, వాళ్ళు నచ్చింది అలా పెడతాం కదా. కానీ వీళ్ళు ఇక్కడ రింగ్ కూడా ఒక మామూలుగా రౌండ్గా ప్లెయిన్ రింగ్ లాంటిది ఉంటుంది కదా, అది తొడిగేస్తారండి. ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు మార్చుకోవచ్చంట. 16 రోజుల పండుగ రోజు అలా వాళ్ళు మార్చుకొని వేరే తీసుకుంటారంట. అలా అయితే అలాంటిదే రింగ్ తొడుగుతారంటండి వీళ్ళు కూడా. నాకు కూడా తెలియదు, మా బుజ్జి చెప్పింది. మేబీ అందరూ ఉండకపోవచ్చు అలా. కొన్ని కొన్ని ఏరియాలో పర్టికులర్గా పద్ధతులు పాటిస్తారు చూడండి. అలా కొన్ని ఏరియాలో అయితే మరీ పాతకాలపు నాటి పద్ధతులే పాటిస్తారు కదా, అలా వీళ్ళు మాత్రం అలాంటి రింగే తొడుగుతున్నారు. అంటే ఇదిగోండి అమ్మాయి నాన్న తొడుగుతున్నారన్నమాట ఇప్పుడు ఆ అబ్బాయికి రింగు. ఇక ఇదిగోండి వీళ్ళేమో అబ్బాయి అన్న వదిన అన్నమాట. అబ్బాయి అన్న వదిన కలిసి వీళ్ళిద్దరికి బట్టలు పెడుతున్నారండి, అమ్మాయి అమ్మ నాన్నకి. ఆ రోజైతే పొద్దుటి నుంచి బీభత్సమైన ఎండ వచ్చిందన్నమాట. బీభత్సంగా ఉండింది ఎండ. అబ్బాయి ఏంట్రా ఈ ఎండ అనుకున్నాము మేము. ఇక కళ్యాణ మండపంకి వచ్చిన కాసేపటికైతే వర్షం పడ్డదండి. పెద్ద వర్షం అండి, చల్లగా అయిపోయిందన్నమాట వాతావరణం అంతా. వర్షం కూడా మంచిగా వచ్చింది.
ఇక ఇక్కడ అమ్మాయి అమ్మ నాన్నకు కూడా బట్టలు పెట్టే కార్యక్రమం అయిపోయింది. ఇక ఇప్పుడేమో జీలకర్ర బెల్లం పెట్టుకునే కార్యక్రమం అన్నమాట, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇక ఇక్కడ గమనించారా మీరు, చూసారా? ఇదిగోండి వీళ్ళందరూ ఇక్కడ గ్రీన్ గాజులు ఉండే వేసుకుంటారండి. ఈ అమ్మాయి ఏమో అమ్మాయి తరపున బంధువు అన్నమాట. చూడండి వాళ్ళు కూడా గ్రీన్ గాజులే వేసుకున్నారు. ఇందాక అమ్మాయి అమ్మ కూడా కూర్చునింది కదా, ఆమె కూడా మోచేతుల వరకు గ్రీన్ గాజులే వేసుకొని ఉంది. ఎవరో కొంతమంది తప్పితే మ్యాక్సిమం ఇలా గ్రీన్ గాజులే వేసుకుంటారండి. ఇదిగో అమ్మాయి కూడా గ్రీన్ గాజులే వేసుకోవాలట, కానీ అమ్మాయి మాత్రం ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు శారీకి మ్యాచింగ్ వేసుకుంది. అక్కడ మా మంజు అంటుండింది అమ్మాయి కూడా మామూలుగా గ్రీన్ గాజులే వేసుకోవాలి, కానీ అమ్మాయి మాత్రం శారీకి తగ్గ మ్యాచింగ్ వేసుకుంది అని అంటున్నారన్నమాట. పోన్లే పాపం అమ్మాయికి కూడా ఉంటుంది కదా, ఇప్పుడు అన్నిటికి తగ్గ మ్యాచింగ్లు అలా వేసుకుంటున్నారు కదా. సో ఆ అమ్మాయి మాత్రం ట్రెండ్ని ఫాలో అయింది. ఇక్కడ ఆ జీలకర్ర బెల్లం హెయిర్లో నుంచి విడిపోతున్నట్టుంది, అందుకే గట్టిగా అంటిస్తున్నారు. ఇక ఇప్పుడేమో పూలమాలలు వేసుకుంటున్నారండి. అంటే పూలమాలలు మార్చుకుంటారు కదా, అది ఇంకొకటి. ఇవేమో ఇలా రెండు రెండుగా ఉంటాయండి. ఇవి వేసుకొని ఇలా భుజాలకు తగిలించేసుకుంటారు అన్నమాట. అటు పక్కకి ఇటు పక్కకి తగిలించుకుంటారు ఈ మాలలు అయితే. తర్వాత మామూలు మాలలు కూడా వేసుకొని సింగిల్గా ఉండేటివి అవి కూడా మార్చుకుంటారు. సో ఇలా అయితే దండలు వేసుకుంటున్నారన్నమాట. తరువాత బొటన వేలు తొక్కిస్తారు కదండి, అమ్మాయి బొటన వేలు అబ్బాయి బొటన వేలు అమ్మాయి తొక్కుతుంది కదా, ఆ కార్యక్రమానికి ఇలా చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడేమో ఒక ప్లేట్ బోర్లు ఇచ్చి దానిపైన తమలపాకేసి పూజ చేసి ఇలా ఒకళ్ళ ఒకళ్ళ వేళ్ళు ఒకళ్ళు తొక్కిస్తున్నారన్నమాట. వీడియోగ్రాఫర్ కూడా తీరేమోనండి, ఇలా డీటెయిల్డ్గా అన్నీ ఆరాంగా నిల్చొని అటుపక్కకి ఇటుపక్కకి వీడియోగ్రాఫర్ తిరిగినట్టు తిరుగుతూ ఇలా వీడియో తీశానండి నేను మాత్రం. మళ్ళీ మెయిన్ వీడియోగ్రాఫర్లకు అడ్డు రాకుండా ఇక వాళ్ళ కెమెరా సందుల్లో అలా ఇలా పెట్టి ఏదో ఒక అలాగా మేనేజ్ చేశానండి. అక్కడ మీకు డ్రమ్స్ సౌండ్ వినిపిస్తుంది కదా, అదే అనమాట వీళ్ళ పెళ్ళికి డ్రమ్స్. మామూలుగా మన సైడ్ అయితే మంగళ వాయిద్యాలు సన్నాయి మేళం అవన్నీ ఉంటుంది కదా, సన్నాయి అవన్నీ. వీళ్ళకి మాత్రం సన్నాయి అవన్నీ ఏం లేదు. సో అలా డ్రమ్స్ మాత్రం వాయించేస్తున్నారన్నమాట. ఇక ఇప్పుడేమో బొటన వేలు తొక్కే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ అబ్బాయి తరపున పెద్దవాళ్ళు, అమ్మాయి తరపున పెద్దవాళ్ళు కూడా ఇద్దరు కూర్చున్నట్టున్నారు. అబ్బాయి తరపున అయితే వాళ్ళ అన్న వదిన కూర్చున్నారు. ఇక్కడ మళ్ళీ ఇద్దరిని కూర్చొని పెట్టి అమ్మాయి తరపున వాళ్ళని అబ్బాయి తరపున వాళ్ళని కూర్చొని పెట్టి ఇక్కడ మళ్ళీ ఏదో చేపిస్తున్నారండి. ఇది కన్యాదానం అనుకుంటా, కన్యాదానం జరిపిస్తున్నారండి. ఇక్కడ ఇద్దరు కూర్చొని, ఇద్దరు తల్లిదండ్రులు కూర్చొని కన్యాదానం పూజ అన్నమాట.
ఇక ఇదిగో ఇక్కడ కూర్చున్న అక్కేనండి మా బుజ్జి వాళ్ళ పెద్దమ్మ, అంటే పెళ్లి కొడుకు అమ్మ అన్నమాట. ఇదిగోండి ఈ అక్కేను. ఇక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఒకరి తల్లిదండ్రులు ఒకరిని చేతులు కలుపుకోమన్నట్టున్నారు. మరి ఆయన చేతులు కలుపుకోమనేది కలుపుకోండి అన్నారో ఏమో వాళ్ళకి అర్థం కాలేదు, ఏంటి కలుపుకోమన్నదని కడుక్కుంటున్నారో ఏమో చేతులు. సో కాదు, ఒకరినొకరు చేతులు కలుపుకోండి అని అంటున్నారన్నమాట.
చేతులు కలుపుకోవాలి, ఆలింగనం చేసుకోవాలి. అంటే
ఇక ఇదిగోండి తర్వాత వీళ్ళిద్దరి దగ్గర ఆ మంగళసూత్రానికి పూజ చేపిస్తున్నారండి.
ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఆవాహనం నమః. ఆసనం సమర్పయామి.
ఇక పూజ అయిపోయిన తర్వాత ఆ మంగళసూత్రాన్ని అందరూ కళ్ళకు అద్దుకుంటారు కదండి. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అద్దుకొని తర్వాత ఈ జెంట్స్ దగ్గర, ఈ మొగాయన దగ్గర ఇచ్చారన్నమాట. ఆయన దగ్గర ఇచ్చి ఇక అందరి దగ్గర కళ్ళకు అద్దించుకురమ్మన్నారు. ఇక ఇక్కడ దీన్ని పాణిగ్రహణం అంటారేమో, అలా పాణిగ్రహణం చేపిస్తున్నారండి. దీన్నేనా పాణిగ్రహణం అనేది మరి నాకు తెలియదు, అవునో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అలానే అనుకుంటుండా పాణిగ్రహణం అని. ఏమండి పెళ్ళి 9:30 నుంచి అన్నారండి. మామూలుగా శుభముహూర్తం అని ఉంటుంది కదా, 9:30 నుంచి ఇప్పుడు ఇన్ని నిమిషాల లోపల తాళి కట్టే సమయం అని ఉంటుంది కదా. మరి వాళ్ళ పెళ్లి పత్రికలో తాళి కట్టే సమయం ఎన్నింటికి వేసారో ఏమో కానీ మామూలుగా అయితే 9:30 నుంచి అన్నారు. ఉంటుంది నాకు తెలుసు ఖచ్చితంగా ఇన్ని గంటల ఇన్ని నిమిషాల వరకు అని శుభముహూర్తం. కానీ అక్కడ తాళి కట్టింది ఎన్ని గంటలకో తెలుసా అండి? 2ంటికి కట్టారండి. వాళ్ళు అలానే చేస్తారంటండి. మామూలుగా మనమైతే భయానికి అమ్మో ఆ టైంలోనే కట్టకపోతే మనం కొంచెం సందేహిస్తాం కదా, కానీ వాళ్ళు అవన్నీ పట్టించుకోరు మామూలుగా. ఆ రోజు అంటే ఆ రోజు మంచి రోజు అనుకొని పొద్దుటి నుంచి ఈవినింగ్ వరకు జరిపించుకుంటూ ఉంటారండి. తాళి మంచి టైము అవన్నీ ఏం లే. సో ఇవన్నీ ఈ తతంగాలు ఈ తంతులన్నీ అయిపోయిన తర్వాత కడతారండి. టైము అవేమి చూడరు వాళ్ళు. సో అలా అయితే వాళ్ళ పెళ్లి జరుగుతుందండి అలా. ఇక ఇక్కడ కంకణాలు కట్టుకుంటున్నారండి. ఇక ఇదిగోండి ఇప్పుడు అయిందండి వాళ్ళకి తాళి కట్టే వేళ అయ్యరా అన్నట్టు ఇప్పుడు తాళి కట్టే వేళ అయిందన్నమాట. ఈ టయానికి 2ంటికి. అమ్మయ్య ఎట్టకేళ్ళకి తాళి కట్టేస్తున్నాడండి. ఒక పక్క మా బుజ్జి అమ్మ ఇదేంది పిన్ని, ఇంకెప్పుడు పిన్ని వాళ్ళు తాళి కట్టేది, అసలు శుభముహూర్తం ఎప్పుడు పిన్ని అంటూ ఉంటుంది. అదంతా ఏం కాదు బుజ్జి, వాళ్ళు అంటే ఆ రోజు ఫిక్స్ చేసుకుంటారు కదా ఆ డే అంతా మంచి రోజు అని అలా అలా అనుకుంటారేమో వాళ్ళు అని అన్నాను.
ఇక తాళి కట్టేసిన తర్వాత ఇక అందరూ భోజనాలకు వెళ్ళారన్నమాట. టైం 2:30 అలా అయిపోతుందండి అప్పటికే. తాళి కట్టేసిన తర్వాత ఇక్కడ మెట్లు తొడుగుతున్నారండి. మెట్లతో పాటు గజ్జలు కూడా తొడిగేస్తున్నారు. ఒకవేళ అబ్బాయి వేయకపోయినా పక్కన వాళ్ళు కూడా గజ్జలు కూడా ఇక్కడే పెడుతున్నారండి. మెట్లయితే అబ్బాయి తొడుగుతున్నాడు, కానీ గజ్జలు ఏంటంటే వాళ్ళకి వెండి కూడా లెక్కేనండి. ఇప్పుడు మామూలుగా మా సైడ్ ఏంటంటే అమ్మాయికి బంగారం ఎంత పెడతారు అని అనుకుంటారు, కానీ ఇక్కడ బంగారంతో పాటు వెండి కూడా అన్నమాట. ఇప్పుడు బంగారం 5 తులాలు అనుకోండి సపోజు, వెండి ఇంత అని అలా వాళ్ళు వెండిని కూడా లెక్కెడతారండి. మా సైడ్ వెండి అంటే వెండి ఏముందిలే పట్టీలు అవే కదా అని పెద్దగా పట్టించుకోరు. పైగా ఆ పట్టీలు ముందుగానే పెట్టేసుకుంటారు. కానీ ఇక్కడ అబ్బాయి అయితే మెట్లు తొడుగుతున్నాడు. ఆ తర్వాత పట్టీలు ఒకవేళ అబ్బాయి వేయలేకపోతే పక్కన వాళ్ళైనా వేస్తున్నారు. కానీ మొత్తానికి ఎంత అమ్మాయికి ఎంత వెండి ఎంత బంగారం అనేది అన్నీ అక్కడే పెడుతున్నారండి. మా సైడ్ అయితే పట్టీలు అవన్నీ ముందుగానే వేసేసుకుంటారు, అవేం పెద్దగా లెక్క చేయరు. గోల్డ్ కూడా అమ్మాయికి ఏమేమి గోల్డ్ పెడుతున్నారో అన్నీ అప్పుడే వేసేస్తున్నారు అన్నమాట. ఈ బొందు చైన్ కానీ, అదే మంగళసూత్రపు చైన్ ఉంటుంది కదండి, ఆ చైను అన్నీ అండి. ఆ అమ్మాయికి ఏం పెట్టాలో కమ్మలు అవన్నీ కూడా అక్కడే వేస్తున్నారన్నమాట. మామూలుగా బొందు చైన్ అంటే అదే మంగళసూత్రపు చైను 16 రోజులు పండగ రోజు వేస్తారు మా వాళ్ళు. అంటే మా సైడ్ దానికి నల్ల పూసలు గుచ్చి తర్వాత వేస్తారు. కానీ వాళ్ళకి ఆ రోజు బంగారం పెడుతున్నారు కదా అని వాళ్ళకి లెక్క ఏమో అన్నీ అక్కడే వేసేస్తున్నారు. ఇక ఇప్పుడు తలంబ్రాలు పోయేసుకుంటున్నారండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే అమ్మాయి వచ్చేటప్పుడే కాపురానికి అంటే వాళ్ళ కాపురానికి కావలసిన వస్తువులన్నీ తెచ్చేసుకుంటుందండి. వంట పాత్రలు, దేవుడికి సంబంధించినటివి అన్నీ అండి, A to Z ఇంటికి ఏమేం కావాలనో అన్నీ ప్రతి ఒక్కటి అక్కడే తీసుకొచ్చి పెట్టేస్తారండి. కళ్యాణ మండపంలోనే తెచ్చి పెట్టేస్తారన్నమాట. ప్రతి ఒక్కళ్ళు అంతేనండి. దాంతోపాటు అబ్బాయికి బైక్ కూడా అన్నమాట. అన్నీ అక్కడ తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. నేను మొత్తం తీయలేదు కానీ జస్ట్ ఊరికే అలా తీసాను, ఆ సామాన్లు అన్నీ చూపిస్తాను. కాకపోతే నేను పర్టికులర్గా గమనించానండి, చపాతీ పీట దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఉందండి. అలా అయితే అమ్మాయితో పాటే పంపించేస్తారన్నమాట అవన్నీ.
ఇక ఇక్కడ అప్పటికే 3 అయిపోయిందండి టైము. కొంతమంది అయితే భోజనానికి వెళ్ళిపోతూ ఉన్నారు, కొంతమంది ఏంట్లే అందరూ వెళ్ళారు, ఎవరో ముఖ్యమైన వాళ్ళు తప్పితే ఈ మిగతా కార్యక్రమాలు చూడడానికి. తర్వాత మేము కూడా దిగేసామండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి ఆ అమ్మాయి తెచ్చిన సామాన్లన్నీ ఇలా పెట్టేసింది అనమాట. ఫ్రిడ్జ్, మంచము, డబల్ అన్నీ అండి, ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయన్నమాట. వీటన్నిటిని ఇప్పుడు అబ్బాయి ఇంటికి పంపించేస్తారండి. అటు సైడు పెళ్ళి మాత్రం అమ్మాయి వాళ్ళే చేస్తారు, ఇటు ఆంధ్ర సైడ్ మాత్రం అబ్బాయి వాళ్ళు చేస్తారు. తెలంగాణ సైడు కొన్ని ఏరియాల్లో అమ్మాయి వాళ్ళే చేస్తారు కదా. సో పెళ్ళి అయిపోయిన తర్వాత అమ్మాయి అత్తగారింటికి రాదండి, ఫస్ట్ వాళ్ళ ఇంటికే వెళ్తారన్నమాట. అబ్బాయే వాళ్ళ ఇంటికి వెళ్తాడు. మా సైడ్ ఏంటంటే ముందు పెళ్ళైన తర్వాత ముందు అమ్మాయి అత్తగారింటికి వచ్చి దీపం వెలిగించి తర్వాత అమ్మాయి ఇంటికి వెళ్తుంది. కానీ వాళ్ళు మాత్రం అక్కడ మాత్రం అబ్బాయే అత్తగారింటికి వెళ్ళి ఆ తర్వాత వస్తారండి. ఏదో బరాత్ అవన్నీ ఉంటాయి కదా, అది చేసుకొని అలా వస్తారు. కానీ ఆ రోజు అయితే బరాత్ అదంతా ఏం లేదులే, ఎందుకంటే వర్షం అన్నమాట. ఇక ఇక్కడ అందరూ మా వాళ్ళందరూ ఉంటే వాళ్ళందరినీ పలకరించుకొని అన్నం తినడానికి వెళ్తున్నాము. ఇక పెళ్ళి అయిపోయింది కదా, కింద అంటే పక్కనేమో డీజేలు పెట్టేసుకొని అందరూ డ్యాన్సులు అండి, బీభత్సంగా డ్యాన్సులు వేస్తున్నారన్నమాట. ఆడవాళ్ళు గ్రూపులు గ్రూపులుగా చేరి డ్యాన్సులు వేసుకుంటున్నారు. నేనైతే వీడియో తీయలేదండి, అట్లీస్ట్ ఒక బిట్ అన్నా తీసి ఉండాల్సింది, ఏమో నాకు వీడియో తీయాలనిపించలేదు. అలా అయితే బీభత్సంగా డ్యాన్సులు వేసుకుంటున్నారండి. అన్నం తినేసి వచ్చి అలా గ్రూపులు గ్రూపులుగా పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కలిసి డ్యాన్సులు వేసుకుంటున్నారనమాట. ఇక ఇక్కడ మేము భోజనానికి వెళ్దామని బయలుదేరుతున్నాము. ఇక ఇక్కడ మా మాధవిని ఒక బిట్టు వీడియో తీ మాధవి, నేను అస్సలు కనిపించలేదు కదా, సో వీడియో తీయనన్న నా ముఖం మీద బొట్టు అయితే చాలా పెద్ద బొట్టు పెట్టేస్తున్నారండి. వాతావరణం అయితే కూల్ అయిపోయిందండి. ఆల్రెడీ వర్షం పడిపోయి పెద్ద వర్షం వచ్చిందండి. వర్షం పడిపోయి చల్లగా బాగుందన్నమాట. ఇక ఇక్కడ లంచ్కి వచ్చామండి. లంచ్ చేయడానికి, లంచ్ అంటే టైము 4 అవుతుంది, స్నాక్ టైం అన్నమాట. ఇక అప్పుడు తింటున్నాం మేము. నాన్ వెజ్జేనండి, మామూలుగా మటన్ బిర్యానీ చికెన్ అవన్నీ ఉన్నాయి, కానీ వాటి జోలిటికి అన్నిటికీ నేను వెళ్ళలేదు అసలు. ఇక్కడ నేను ఏదో వెజ్ ఏదో పెట్టించుకున్నా కొంచెం, అదేంటి బగారా రైసు, ఆకుకూర పప్పు, గుత్తి వంకాయ కర్రీ. ఇవి కూడా నాకు తినబుద్ధి కాలేదండి. జస్ట్ ఊరికే అలా అలా కలిపేసి, ఇంకేంటి డబల్ కా మీఠా స్వీట్ మాత్రం డబల్ కా మీఠా భలే ఉండిందండి, అది మాత్రం తిన్నాను. ఇక ప్లేట్ బాగా కనిపిస్తుందని ఇదిగోండి డబల్ కా మీఠా సలాడ్ కూడా కొంచెం పెట్టుకున్నాను. అవి ఏమీ తినాలనిపించలేదండి ఆ రోజు, సలాడ్ కూడా తినాలనిపించలేదు నాకు. నేను మామూలుగా కీరాకాయలు బాగా తింటాను, కీరా క్యారెట్ అవన్నీ ఉన్నాయి, కానీ కీరా కూడా తినబుద్ధి కాల. సో అలా అలా పై పైన అలా తినేసి ఇక నేను చెప్పినట్టు ఈ డబుల్ కా మీఠా మాత్రం తినేసాను అన్నమాట.
ఇక ఇక్కడ తినేసి అయితే బయట వచ్చేసామండి. ఇక అదే స్టేజ్ దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో తీసుకొని వెళ్ళిపోదామని రెడీగా ఉన్నాం అన్నమాట. ఇంకా కొంతమంది తింటూ ఉన్నారు, అందుకే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సాంగ్స్ వినిపిస్తున్నాయి కదా, బీభత్సంగా డ్యాన్సులు వేస్తున్నారండి గ్రూపులు గ్రూపులుగా జాయిన్ అయ్యి. నేను చెప్పినట్టు ఒక్క బిట్ అయినా వీడియో తీసుండాల్సింది. ఏమోనండి నాకు అసలు తీయాలనిపించలేదు, అలా అసలు ఆలోచన కూడా రాలేదు. ఒక బిట్టన్నా తీసుకుందాము అన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదన్నమాట, అందుకే తీయలేదు. క్లైమేట్ అయితే భలే ఉందండి, చల్లగా వర్షం వచ్చి, అందులో ఈవినింగ్ అయిపోయింది కదా, సో భలే ఉందన్నమాట. గాలి వస్తూ చల్లగా భలే ఉంది. పొద్దున ఎంత కంపరంగా ఉండిందో ఆ ఎండకి, అబ్బా ఇప్పుడు అంత హాయిగా ఉందనిపిస్తుంది అన్నమాట. ఇక మా వాళ్ళంతా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో ఫోటో తీసుకుని వెళ్దాంరా అంటే సరే స్టేజ్ పైకి వెళ్ళాము. ఇక స్టేజ్ పైన అందరూ అక్కడ ఫోటోలు దిగుతూ ఉన్నారన్నమాట, వీడియోలు ఫోటోలు. ఇదిగో ఇక్కడ సరే నేను కూడా దిగుదామని ఫోటో తీయమన్నాను మా మాధవిని, అది సరిగా రాలేదన్నమాట.
ఇక
ఇక్కడ మేమైతే బయలుదేరేస్తున్నామండి. పెళ్లి కొడుకు వాళ్ళైతే 8, 8:30 వరకు అక్కడే ఉన్నారంటండి. వాళ్ళు అప్పుడు పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళి మళ్ళీ పెళ్లి కొడుకు ఇంటికి రావాలి వాళ్ళు. అప్పుడు బరాత్ చేసుకొని వస్తారండి. ఆ బరాత్తో పాటే బరాత్ ఆడుకుంటూ వస్తారన్నమాట. కానీ ఆ రోజు వర్షం వల్ల లేదో ఏదో బరాత్ అయితే క్యాన్సిల్ అయిపోయిందంట. ఎట్టకేళ్ళకి మిడ్ నైట్ 12:30కో 1 గంటకు పెళ్లి కొడుకు ఇంటికి వచ్చారంటండి. ఇదండి వీడియో. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.